కొన్ని నీళ్ళు ఏంది అట్లనే పోతున్నావా ఆ తల ఇలా ఇలా అనుకుంటూ మంచిగా తోటి కడుక్కొని వాటర్ తీసుకోని రాష్ తీసుకోండి కడుకున్న వాళ్ళే చేతి కడిగాను కడిగాను కొంచెసే టీవన్నీ చూస్తా ఏ ఫ్యూ మూమెంట్స్ అయితే దివ్య ఏం చేస్తున్నావే బట్టలు మార్తేస్తాను అత్తయ్య చెప్పండి కొంచెం ఏదైనా తినడానికి పండు పలమో తెచ్చి ఆకలి అవుతుంది సరే సరే ఆరెంజ్ జ్యూస్ అట్లనే పోతున్నావా ఆ ఆ బట్టలు ఎక్కడ నుండి తెచ్చినావు బయట నుండి బాల్కనీ నుండి తెచ్చినావా అటు పోయేదు ఇటు పోయేదు అంత దాని మీద పడుతుంది మంచిగా చేతులు కడుక్కొని తీసుకొని రా సరే సరే ఉంటుంది చేతులు కడుక్కో కాళ్ళు కడుక్కో ఏమైనా ముంచితే పోద్ది డబ్బులు తీసుకోండి కడిగినవా వేసి నేను కడుక్కొని ఆరెంజ్ కూడా సబ్బుతో గడిగా అయ్యో ఎటకారాలు వినిందా అమ్ము వినలేదు వినిందంటే ఇప్పుడు తలస్నానం చేసి పూలు దండాలు పెట్టమంటది ఆ సౌండ్ ఏం లేదత్తయ్యా పడింది బొద్దింకనా అయ్యో బల్లి కాదా అయితే కోడలు కాట బట్టలు పెట్టాలట పట్టు చీర పొందామని నేను తెలిసే నాకు తెలుసు బల్లే అని నాకు తెలుసు నీతో చెప్పియడానికే నేను అన్నా బట్టలు లేదు గిట్టలేదు పోయి తలస్నానం చేసి దండాలు పెట్టు పట్టు చీర చీర పట్టు అమ్మా నాకు తెలియదా మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కండి సో దట్ మా వీడియోస్ మీకు ముందుగానే నోటిఫికేషన్స్ వస్తాయి థ్యాంక్ యూ